హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్న అయితే మాకు మామూలు టెన్షన్ కాదండి. నిన్న చాలా అంటే చాలా బాధపడ్డాము. ఎందుకు అనేది మీరు వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇదిగోండి, మార్నింగ్ మార్నింగే ఏమైందో తెలుసా? ఇంకా నిన్నైతే పిల్లలకైతే హాలిడేనే కదా, ఇంకా మా వారైతే వెళ్తుంటే ఇంకా నేను కొంచెం లేట్గా లేచాను. లేచేసి ఇంకా రైస్ ఒకటి వండేసి బాక్స్ పెట్టాను. నైట్ అన్నం ఉంటే ఇంకా లెమన్ రైస్ చేసి మా వారికి టిఫిన్కి అయితే పెట్టేశాను. కర్రీ అయితే బయట కొనుక్కోమని చెప్పాను. తర్వాత మా వారు వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంకా పప్పు వేసాను అనమాట. బీరకాయ పప్పు కుక్కర్లో వేసాను. వేసిన ఒక 5 మినిట్స్కే అసలు విజిల్స్ కూడా రాలేదు. కొంచెం పప్పు తాలింపు పెట్టేసి వేడైపోయింది అంతే. ఇంకా స్టవ్ అంటే గ్యాస్ అయితే అయిపోయింది. ఇంకేం చేయాలో అర్థం కాలేదు. అప్పటికి ట్రై చేశాను కానీ నాకు పెట్టడానికి రాలేదు. ఇంకా మా వారికి అయితే ఫోన్ చేస్తే మా వారైతే ఆఫీస్ దగ్గర నుండి అయితే వచ్చారనమాట. వచ్చేసి ఇదిగోండి, ఇంకా గ్యాస్ ఎలాగో మారుస్తున్నాం కదా, మొన్న రీసెంట్గా పైప్ అయితే తీసుకొచ్చారనమాట. పైపు ఎక్స్పైర్ అయిందనమాట. అంటే మనకి ఎన్నో రోజులు 3 ఇయర్స్ ఏమో ఉంటుందంట. అది అయిపోతే గ్యాస్ వాళ్ళే మనకి పైప్ అయితే తీసుకోమని చెప్పి చెప్తారు. ఇంకా అలా మేమైతే మొన్నట్లనే తీసుకొచ్చాము, కానీ పెట్టలేదు. ఇంక ఇప్పుడు ఎలాగో గ్యాస్ అయిపోయింది కదా, ఎలాగో మారుస్తాం కదా అని చెప్పేసి ఈ పైప్ కూడా చేంజ్ చేద్దామని చెప్పేసి మా వారైతే పైప్ చేంజ్ చేస్తున్నారు. ఇంకా మరి ఏమైందో ఏమో తెలియదు కానీ ఇంకా ఇలా అయితే జరిగింది. అదేంటనేది చూడండి. ఇప్పుడైతే పైపు తీయడానికి పాపం మా వారైతే ఫుల్గా కష్టపడుతున్నారు. అస్సలు రావట్లేదు అది. అంటే గ్యాస్ పెట్టే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి తొందరగానే పెడతారు వాళ్ళు, మరి వాళ్ళకి టెక్నిక్స్ తెలిసేమో కానీ ఇంకా మనలాంటి వాళ్ళకి కొన్ని కొన్ని అయితే టెక్నిక్స్ తెలియదు కాబట్టి తీయడానికి పెట్టడానికి చాలా రిస్క్ అయిపోతుంది. ఈ స్టవ్ 3 బర్నర్లది స్టవ్ తీసుకొచ్చి దాదాపు 3 ఇయర్స్ అవుతుంది. 3 ఇయర్స్ నుండి కూడా మేము ఒకటేసారి ఆ పైప్ పెట్టేసామంటే మళ్ళీ తీయలేదు. ఇంక ఇప్పుడు 3 ఇయర్స్కి అయితే చేంజ్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే కొత్త పైప్ ఇది. దీనికైతే ఇలా వాల్ లాగా ఇలా వచ్చింది ఒకటి. మరి అది అలానే పెట్టాలో ఏమో తెలియదు కానీ మా వారు దాన్ని ఫిక్స్ చేయడానికి దాదాపు ఒక 1 అవర్ దాకా అయితే ట్రై చేశారు. మొత్తానికి ఒక హాఫ్ అన్ అవర్కి సగం పట్టింది. ఇంకొక హాఫ్ అన్ అవర్కి ఇంకొంచెం తక్కువనే ఉంది. అయినా కూడా పర్లేదులే అనుకొని అయితే ట్రై చేస్తున్నారు. మొత్తానికైతే 1 అవర్ దాకా ఈ స్టవ్ పెట్టడానికే సరిపోయింది. నిజంగా మళ్ళీ మాకు ఇలాంటి సిచ్యువేషన్ అయితే వచ్చేసింది అనమాట. అయితే పైపు చేంజ్ చేయడమో లేదా ఏమో తెలియదు కానీ అస్సలు అయితే రావట్లేదు చూడండి. ఇదిగో అసలు లోపలికి ఇంకా అసలు ఎక్కట్లేదు, అది బయటికి రావట్లేదు, లోపలికి ఎక్కట్లేదు. ఇంకా చూడండి మధ్యలోనే అది ఆగిపోయింది. అసలు ఎంత ట్రై చేసినా పాపం చేతులు మొత్తం మంటలు వచ్చేసి ఎర్రగా అయిపోయినాయి అనమాట, అంత టైట్గా బిగించేసరికి. ఇంకా అప్పటికి మా చిన్నోడు మా జెష్ కూడా ట్రై చేస్తున్నాడు. మా చిన్నోడికి కొంచెం కదులుతుంది కానీ మా జెష్కి అయితే అస్సలు కదలట్లేదు. మేమైతే ఫుల్గా నవ్వుతున్నాము.
ఇంకా పైప్ పెట్టడానికి అయితే చాలా టైం పట్టేసిందండి. అయితే ఇదిగోండి, ఇంకా ఇలా లాగినా ఎలా పెట్టినా ఇంత టైట్గా పెట్టినా కూడా అక్కడ నుండి అస్సలు కదలట్లేదు, మిడిల్లో ఆగిపోయింది. ఇంకా మా జష్ ఏమో నేను వీడియో షూట్ చేస్తూ ఉంటే ఇది కూడా తీస్తున్నావు మమ్మీ అంటున్నాడు. అవును జష్, చూపించాలి కదా, ఇప్పుడు మళ్ళాకి కొంతమందికి సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి కదా అని చెప్పేసి. ఇంకా మొత్తానికైతే మధ్యలో ఆగిపోయింది కదా, దాన్ని అయితే మళ్ళీ బయటకు తీశారు. ఇలా కాదేమో మళ్ళీ ఒకసారి ఇలా ట్రై చేద్దాం అని చెప్పేసి మళ్ళీ ఇలా పెడుతున్నారు అనమాట. అండ్ మాకై అంతకుముందు లాస్ట్ 3 ఇయర్స్ బ్యాక్ పెట్టినప్పుడు అప్పుడు కూడా కొంచెం రిస్క్ అయింది, కానీ పర్లేదు బాగానే పెట్టేశారు. కానీ ఈసారి ఇది ఇలా పైన వైట్ కలర్లో వాల్ లాగా వచ్చింది. మరి అది ఎందుకు ఇచ్చారో ఏమో తెలియదు. మేమైతే టైట్గా ఉండడం కోసం అనుకొని ఇంకా అది అట్లనే ఉండగా పెట్టేశారనమాట. చూడండి ఎంత కష్టం అవుతుంది, ఎంత రిస్క్ అయిపోతుంది పాపం. మళ్ళీ మా వారైతే అక్కడ నుండి వచ్చారు కదా, ఇప్పుడు మళ్ళీ వెళ్ళాలి ఇది ఫిట్ చేసేసి, ఎందుకంటే మధ్యలోనే పప్పు ఆగిపోయింది, ఇంకేం చేయాలో అర్థం కాలేదు. ఈ రోజు టిఫిన్ కూడా ఏం లేదు, కొంచెమే రైస్ ఉంటే నైట్ది, అది కొంచెమే లెమన్ రైస్ చేశాను. అది మా వారికి ఒక్కరికే బాక్స్లోకి సరిపోయింది, ఇంకా పిల్లలకి కానీ నాకు కానీ మళ్ళీ టిఫిన్ కూడా లేదు. అప్పటికే టైం వచ్చేసి 10 అవర్స్ ఉంది. మా వారు 8:30కి వెళ్ళారు, మళ్ళీ 10కి నేను ఫోన్ చేస్తే 9:30కి అలా వచ్చారు. ఇప్పటికి 10 అవుతుంది. ఇంకా పైపు కొత్త పైపు పెట్టడానికి అయితే టైం అయితే చాలా తీసుకుంది ఫ్రెండ్స్. ఎప్పుడో ఒకసారి ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. నేను అప్పటికే అనుకుంటున్నాను, రైస్ కుక్కర్ మాకు ఊర్లో ఉంది పెద్దదే, కానీ ఆ రైస్ కుక్కర్లో వద్దు అంటారు. నేను మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇంకొక చిన్న రైస్ కుక్కర్ తీసుకుందాము, ఎప్పుడైనా ఇలా గ్యాస్ ప్రాబ్లం వచ్చినా ఏదన్నా ఇబ్బంది అనిపించినా రైస్ కుక్కర్ యూజ్ చేసుకోవచ్చు. చాలా మంది రైస్ కుక్కర్ యూజ్ చేస్తున్నారు అని అంటే మా వారు అస్సలు అంటే అసలు వద్దంటారు, రైస్ కుక్కర్లో వండిన అన్నం తినొద్దు తినొద్దు అని అంటారనమాట. కానీ నాకు ఇలాంటి సిచ్యువేషన్స్ అప్పుడైతే రైస్ కుక్కరే గుర్తుకొస్తుంది, అరే రైస్ కుక్కర్ ఉంటే ఇంత బాధ ఉండదు కదా అని చెప్పేసి. అప్పటికే 10 అయిపోతుంది. ఇంకా పాపం పిల్లలకి కూడా ఏం పెట్టలేదు, నేను ఏమి తినలేదు. నాకు ఈ మధ్యలో ఏంటంటే టిఫిన్ ఒక 9, 10 లోపు టిఫిన్ చేయకపోతే ఏదోలా ఉంటుందండి, అసలు నీరసం వచ్చేస్తుంది. మరి బాడీ వీక్ అయిపోయినందుక లేకపోతే మెడిసిన్ ఎక్కువ యూజ్ చేయడం వల్లనో ఏమో తెలియదు, కానీ 10 లోపు టిఫిన్ చేయకపోతే ఘోరంగా ఉంటుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే సరే కాసేపు చూసి ఇది పట్టకపోతే ఇక బయట నుండైనా టిఫిన్ తెప్పించుకుందాము అనుకున్నాము. ఇంకా అప్పటికే టైము చాలా అయిపోతుంది. ఇది ఇంకా ట్రై చేస్తున్నారు అనమాట పెట్టడానికి. చాలా అంటే చాలా రిస్క్ అయిపోయింది పాపం. ఇదిగోండి అది కొంచెం కొంచెం అక్కడ చూసారు కదా, కొంచెం లైట్గా గ్యాప్ ఉంది. ఆ పర్లేదులే టైట్గా పట్టేస్తుంది కదా ఏం కాదులే అనుకొని ఇంకా వదిలేశారు. ఇంకా చాలా రోజులు చెప్తున్నాను కదా, మిడిల్లో పొయ్యి అయితే అసలు రావట్లేదు, ఎందుకో అసలు తిరగట్లేదు అని చెప్పేసి. అయితే మా వారు మొత్తం అది క్లీన్ చేసి విప్పుతున్నారనమాట. అసలు ఎందుకు రావట్లేదు ఏంటి అనేది ఒకసారి చూస్తున్నారు, ఎలాగో తీసాం కదా అని చెప్పేసి. బ్యాక్ సైడ్ అయితే చూడండి ఇలా ఉంది.
మాది ఇది ఏమంటారు, మేము మనం లైటర్ లేకపోయినా ఇది వస్తుంది అనమాట మాకు స్టవ్. ఇప్పుడు చూడండి, ఇది మధ్యలోది విప్పుతున్నారు. ఒకటి విప్పితే తెలుస్తుంది కదా అనుకొని ఒకటి విప్పి చూస్తున్నారు, కానీ దాంట్లో నుండి ఇంకా ఎటువంటి రియాక్షన్ లేదనమాట. అంటే అది ఇటు తిరగట్లేదు. ఇంకా అందుకని మిగతాయి కూడా ఇప్పడానికి ట్రై చేస్తున్నారు అనమాట. దాంట్లో నుండి ఇదిగోండి, నేను ఎంత నీట్గా కడుగుతున్నానో మీరు చూసారు కదా. మళ్ళీ దాంట్లో నుండి ఇదిగోండి ఇవి కాక్రోచ్ అయితే బయటికి వెళ్ళాయి. మరి అవి అట్లా లోపల ఉండిపోయి అట్లా అయిపోయిందా ఏమో తెలియదు, కానీ నేను అంత నీట్గా క్లీన్ చేస్తున్నాను కదా, ఇంత నీట్గా క్లీన్ చేసినా కూడా ఇంకా ఇవి ఇలా ఎక్కడి నుండి తయారవుతున్నాయో అర్థం కావట్లేదు. వీటికి నేను ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇంకా చూడాలండి, నాకు అసలు మైండే పని చేయట్లేదు. అవి చూసేసరికి నాకు ఇంకా ఆ రోజంతా ఏదోలా ఉందన్నమాట. చూడండి, ఈ నట్లు కూడా విప్పేస్తున్నారు, అంటే మొత్తానికి తీస్తున్నారు అనమాట. దీని లోపల ఇంకా ఏమైనా డస్ట్ ఉందా, లేకపోతే ఎందుకు అట్లా తిరగట్లేదు, ఏమన్నా ఇక్కడ స్క్రూలు ఏమంటారు వాటికి, స్ప్రింగ్లు ఉన్నది అన్నమాట మధ్యలో, ఆ స్ప్రింగ్ ఏమైనా అటు ఇటు పోయిందా దాన్ని చూద్దామని చెప్పేసి మొత్తానికి విప్పుతున్నారు. నేను అంటున్నాను మీకు టైం అవుతుంది కదా వెళ్ళండి, ఇంకా వద్దులే, అది 2 స్టవ్స్ అయితే వస్తే చాలులే అనుకొని నేను అంటున్నాను. కానీ ఎలాగో తీసాను కదా పర్లేదులే అని మొత్తం తీస్తున్నారు అనమాట. తీస్తుంటే దాంట్లో నుండి వచ్చిన అవి చూస్తేనే నాకైతే తల తిరిగిపోయిందండి. ఇదిగోండి ఇప్పుడు మొత్తానికైతే దీన్ని కూడా తీసేస్తున్నారు. మనము గ్యాస్ స్టవ్ అంటే గ్లాస్ the stove అంటాం, కానీ పైన మాత్రమే గ్లాస్ ఉంటదండి, మళ్ళీ లోపల కిందంతా రేకులాగానే ఉంటది. ఇదిగోండి అంత పల్చగా ఉంటది అనమాట, డెలికేట్ గా ఉన్నది ఇదైతే. మరి అన్ని ఇలానే ఉంటాయా లేకపోతే ఇలాంటి స్టవ్లే ఇలా ఉన్నాయా తెలియదు, కానీ మొత్తం రేకులాగానే ఉంది. దీనికంటే మన స్టీల్ది ఉంటది కదా స్టవ్, అది ఇంకా స్ట్రాంగ్ గా ఉంటది అనిపిస్తది. ఇది పైన మాత్రమే అట్లా గ్లాస్ లాగా ఉంటది స్టైల్ గా, లోపల చూస్తే అంత పల్చగానే ఉంది రేకు. ఇంకా అది ఫిట్ చేస్తుంటే ఆ రేకులు ఎటు వంగుతాయో తెలియట్లేదు, అంత డెలికేట్ గా అనిపించింది. మొత్తానికైతే అది అసలు రాలేదండి. ఇంకా నేను అది పక్కన పెట్టేసి ఇంకా మా వారైతే వెళ్ళిపోయారు, సాయంత్రం చూద్దాంలే ఒకవేళ అయితే. ఎందుకు రాలేదు అంటే ఆ పైపు పెట్టిన తర్వాత గ్యాస్ అనేది లీక్ అవుతుంది. మరి ఆ పైపు ప్రాబ్లమా, పైప్ సరిగా పెట్టకపోవడమా, లేకపోతే స్టవ్ దగ్గర సిలిండర్ దగ్గర ఏదైనా ప్రాబ్లమా తెలియదు, గ్యాస్ లీక్ అవుతుంది. అందుకనే మళ్ళీ ఎక్కడ తీసి పక్కన పెట్టేశారు. రెగ్యులేటర్ మళ్ళీ వేరే కొత్తది తీసుకొద్దామని చెప్పేసి ఇంకా పక్కన పెట్టేసిన తర్వాత నేనైతే షాప్కి వచ్చాను. ఇదిగోండి షాప్కి వచ్చి మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా కుట్టేశాను ఒకటి అర్జెంటుగా ఉంటే. అయితే పప్పు మధ్యలోనే ఆగిపోయిందని చెప్పాను కదా, మా వారికి నేను చెప్పాను ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అయితే నేను ఉడకబెట్టి తీసుకొని వస్తాను, లేదంటే పిల్లలకి బయట నుండి కర్రీ తీసుకొచ్చి పెడతారులే, టెన్షన్ పడకు వెళ్ళు అని చెప్పేసి అన్నాను. మా వారు వెళ్ళిపోయిన తర్వాత మా ఫ్రెండ్కి ఫోన్ చేస్తే ఇంకా మా జెష్ అయితే తీసుకెళ్ళాడు వాళ్ళ ఇంటికి పక్కనే. ఇంకా ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచేసి తీసుకొచ్చాడు అనమాట. ఇంకా అట్లా మేము నిన్ననైతే ఫుడ్ అనేది తిన్నాము. ఆ పప్పు అయితే ఆల్రెడీ నేను తాలింపు పెట్టింది కాబట్టి ఓకే, ఒక 3 విజిల్స్ వస్తే సరిపోయింది, బీరకాయ పప్పు కాబట్టి. ఇంకా అలా తెచ్చేసిన తర్వాత మేము 11కి అయితే తిన్నాం అనమాట, ముగ్గురం పిల్లలు నేను. తిన్న తర్వాత షాప్కి వచ్చిన తర్వాత మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టేశాను, ఇంకా బ్లౌజులు కూడా కుట్టేశాను. అండ్ మధ్యలో ఇంకా వీడియో ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే అప్పటికే కొంచెం లేట్ అయిపోయింది షాప్కి వెళ్ళడము, ఇంకా అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయి కాబట్టి నేను వీడియో షూట్ చేయడానికి టైం వేస్ట్ చేయకుండా ఇంకా కుట్టేశాను అనమాట. ఒక 3 బ్లౌజులు కుట్టేశాను, ఒక 3 శారీస్ ఫాల్స్ వేసాను అర్జెంటుగా ఉంటే. ఇవి 3 శారీస్ వేసాను అనమాట. అయితే ఇవి వీళ్ళకి ఇచ్చేసేయాలి కాబట్టి ఇప్పుడు ఇవన్నీ ఫోల్డింగ్ చేసేసి అయితే సర్దేశాను కవర్లలో. ఇంక ఇవి ఫాల్స్ వేసేటివి ఉన్నాయన్నమాట. ఇంకా మా వారు రేపైనా ఎల్లుండైనా తొందరగా వస్తే వేస్తా అన్నారు. మొత్తానికి శారీస్ అన్నీ తీసి పక్కన పెడుతున్నాను, ఫాల్స్ ఏవి వేసి ఉన్నాయి ఏంటి అనేది తీసి పక్కన పెడుతున్నాను. ఇవి 3 శారీస్, ఇంకొక 3 ఉన్నాయి, మొత్తం 6 శారీస్ 7 శారీస్ ఉన్నాయి. అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే నా చేతిలో ఉన్నవి 6 శారీస్. ఇంకో కస్టమరు ఇంకొక కవర్ తీసుకొచ్చారు, అంటే ఇంకొక శారీ తీసుకొచ్చారు, అది మీకు చూపించలేదు, అక్కడ పక్కన ఉంది. అది కూడా మొత్తం 7 శారీస్ అయితే ఉన్నాయి రేపటికి. ఇంకా అవన్నీ నేను తీసి పక్కన పెడుతున్నాను. అప్పటికి టైం వచ్చేసి 6 అవుతుంది ఈవినింగ్. ఇంకా నేను కొంచెం ఈరోజు తొందరగానే ఎర్లీగానే షాప్ నుండి అయితే షాప్ క్లోజ్ చేసి వెళ్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే నిన్నంతా బతుకమ్మలు ఆడుకున్నారు కదా. ఇంకా నేను కూడా వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి నేను కూడా కాసేపు బతుకమ్మల దగ్గరికి వెళ్ళేసి ఆడుకుందామని చెప్పేసి వెళ్దామని చెప్పేసి ఉన్నాను. అయితే అవన్నీ తీసేస్తున్నాను ఫస్ట్ సారీస్ రేపు ఏవేవి ఉన్నాయి ఏంటి అనేది. ఒక 2 బ్లౌజులు లేదా ఒక బ్లౌజ్ అయితే ఇంటికి తీసుకెళ్దాము కట్ చేయడానికి అని చెప్పేసి అర్జెంట్ ఉన్నవి అని అవన్నీ కూడా తీసుకుంటున్నాను అనమాట. సీజర్ కానీ ఇలాంటివన్నీ కూడా తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. అండ్ నిన్న ఒక కస్టమర్కి నేను చిన్న బేబీకి అయితే ఒక ఏమంటారు బ్లౌజ్ కుట్టాను. అయితే లెహంగా బ్లౌజ్, లెహంగా పైన బ్లౌజు. అసలు ఆ కస్టమర్ వచ్చి ఆ ముక్కల చీరలు కూడా 2-3 తీసుకున్నారు. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తారు, బ్లౌజ్ బాగా వచ్చింది అక్క, చాలా బాగుంది, ఇక్కడ నుండి మీ దగ్గరే ఇస్తాము, నావి కూడా ఉన్నాయి, నేను కూడా పంపిస్తాను రేపు, నాకు పండక్కి కావాలి అని చెప్పేసి. కొత్త కస్టమర్ అనమాట. అలా ఫీడ్బ్యాక్ ఇస్తే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు మొత్తానికైతే ఈ 6 సారీస్కి అయితే ఫాల్స్ తీసాను. ఆల్రెడీ 3 సారీస్కి ఫాల్స్ పిండి ఉన్నాయి, కానీ అవంతా ముడతలు వచ్చేస్తున్నాయి అనమాట అటు ఇటు పెట్టేయడం వల్ల. ఆ 3 ఫాల్స్ ప్లస్ పిండని 3 ఫాల్స్, మొత్తం 6 ఫాల్స్ మళ్ళీ ఒకసారి పిండుదామని చెప్పేసి. మాకు ఇటు సైడ్ బ్యాక్ సైడ్ నల్లా ఉంటది అనమాట.
ఇంకా నేను డోర్ ఓపెన్ చేసేసి అక్కడ బకెట్లో వాటర్ పోసేసి తడిపేసి ఇంకా లోపలైతే ఆరేసుకుంటాను. ఆ డోర్ నాకు ఎప్పుడైనా వాటర్ అవసరం ఉంటే, వాష్రూమ్ అవసరం ఉంటే ఆ డోర్ తీసుకొని వాడుకుంటాను, లేదంటే ఆ డోర్ తీయను అనమాట. ఇప్పుడైతే ఇవన్నీ పిండేసాను, ఆరు కూడా. ఇవన్నీ పిండి ఇప్పుడు ఇక్కడ ఆరేసాం అనుకోండి, నేను ఇంటికాడ ఆరేసాను కానీ అవి మొత్తం ముడతలు ముడతల్లాగా ఉన్నాయి, మళ్ళీ వేసేటప్పుడు ఇబ్బందిగా ఉంటది కదా. అందుకని నేను ఎప్పుడైనా ఫాల్స్ కూడా స్ట్రైట్గా ఇలా స్ట్రైట్ దానిపైన వేసి నీట్గా వేసేస్తాను. అప్పుడు మనకి పెద్ద రిస్క్ ఉండదు, ముడతలు ఎక్కువగా ఉండవు అనమాట. ఇంకా అందుకని ఇప్పుడైతే ఈ ఫాల్స్ అన్ని కూడా వేస్తున్నాను. అయితే 6 అయిపోయింది, 6 అవుతుంది. నేను హెమ్మింగ్ అమ్మాయికి ఫోన్ చేశాను, తను వస్తే ఈ బ్లౌజులు ఇచ్చేసి ఆల్రెడీ వేరే బ్లౌజులు తన దగ్గర ఉన్నాయి, అవి తీసుకోవాలి, ఇవి ఇచ్చేసేయాలి అని చెప్పేసి ఫోన్ చేశాను. ఆ లోపు అయితే ఫాల్స్ అయితే పిండేశాను అనమాట. అయితే మొన్న నేను ఫ్యాన్సీ ఐటమ్స్ తెచ్చాను కదా, అవన్నీ నేను కొన్ని సర్దుకున్నాను, మీకు కనిపిస్తున్నాయి కదా. ఒకసారి షాప్ టూర్ అయితే చేస్తాను వీలైతే, కానీ చూడాలి, ఫెస్టివల్ లోపు ఇబ్బంది కుదరట్లేదు, కుదిరితే తప్పకుండా చేస్తాను నేను ఎలా సర్దుకున్నాను ఏంటి అనేది. అండ్ ఇప్పుడైతే ఫాల్స్ అయితే ఆరేస్తున్నాను. ఇంకా అమ్మాయి అయితే రాలేదు, వాళ్ళ బాబును పంపిస్తున్నట్టుంది. ఇక అర్జెంటుగా ఉన్నాయన్నమాట. వాళ్ళ దగ్గర హెమ్మింగ్, ఆమె దగ్గర హెమ్మింగ్ చేసినవి ఉన్నాయి. వాళ్ళకు వేళ మళ్ళీ కస్టమర్స్ ఇప్పుడు కావాలి అంటే నేను వెంటనే ఇవ్వాలి కదా, అందుకనే ఫోన్ చేశాను. 5కి వస్తా అన్నది, ఇప్పుడు 6 అవుతుంది. ఆమె కొంచెం లేట్ చేస్తుంది అనమాట, ఎన్నిసార్లు చెప్పినా అలానే చేస్తుంది. ఇంక ఇప్పుడు ఫాల్స్ అయితే ఆరేస్తున్నాను. అందరూ కూడా ఇంటి ముందు ఊడ్చేసి మంచిగా ముగ్గులు వేసేసుకొని రెడీగా ఉన్నారు బతుకమ్మల కోసం అయితే, బతుకమ్మలు ఆడడం కోసం. ఇంకా నేను తొందరగా వెళ్దాము అనుకుంటే నాకు అసలు ఆ అమ్మాయి ఇంకా రావట్లేదు. ఇంకా చూస్తున్నాను. అంతలోపు ఒక సిస్టర్ అయితే వచ్చారు మన దగ్గర. మొన్న రీసెంట్గా కూడా ప్రిన్సెస్ కట్ బ్లౌజులు అవి కుట్టించుకుంటారు రెగ్యులర్గా అని చెప్పాను కదా. ఫ్రాక్ కూడా కుట్టాను కదా ఒకటి మన దగ్గర తీసుకున్న కట్ శారీతోని. ఆ సిస్టర్ అయితే అంటే ఆ కస్టమర్ అయితే మళ్ళీ వచ్చారనమాట. నేను ఈమె కోసం వెయిట్ చేస్తా ఉంటే ఇక తను వచ్చారు. వచ్చేసి మళ్ళీ ఇంకొక బ్లౌజ్ ఇచ్చారనమాట, అర్జెంటుగా కావాలి అంటే. ఇంకా అందుకని ఆ బ్లౌజ్ తీసుకొని ఆ హెమ్మింగ్ బ్లౌజులు వేరే కస్టమర్ అంటే హెమ్మింగ్ అమ్మాయికి ఇచ్చేసి ఇంకా షాప్ దగ్గర నుండి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చేసరికి ఇదంతా క్లీన్ చేసుకునేసరికి మా వారైతే వచ్చారు. మా వారు వచ్చిన తర్వాత ఇంకా అయినా కూడా రెగ్యులేటర్ పెట్టినా కూడా స్టవ్ అయితే అంటే గ్యాస్ అయితే లీక్ అవుతూ ఉంది. ఇంకా అలా గ్యాస్ లీక్ అవుతుంటే వద్దులే అసలు అది తీసేసి, మాది ఇంకొక స్టవ్ ఉంది కదా పాతది స్టీల్ది, ఆ స్టవ్ పెట్టేద్దాము ఒకసారి. వేరే రెగ్యులేటర్ అంటే మార్నింగ్ తీసిన రెగ్యులేటరే ఆ పాత పైపు పెట్టేసి వేరే రెగ్యులేటర్ ఆ పాత రెగ్యులేటర్ పెట్టేసి పాత పొయ్యికి పెట్టేసి ఒకసారి చూద్దామని చెప్పేసి ఇంకా పైన పెట్టేసిన స్టవ్ని తీసి ఫిట్ చేశారు. ఇంకా దీనంతా లీక్ అవ్వట్లేదు కానీ లైట్గా అయితే సౌండ్ వస్తుంది. కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే వండుకోవడానికి అయితే కావాలి కదా, వంట చేయాలి కదా అని చెప్పేసి ఇంకా మా వారైతే ఇప్పటికైతే ఆ పాత స్టవ్కి అయితే పెట్టేశాను. మొత్తానికి మళ్ళీ మా పాత రోజులు అయితే గుర్తుకొచ్చేసాయి. ఇంకా కొంచెం ముందుకు వెళ్దాము అంటే ఇంకా వెనక్కి వెళ్ళే పరిస్థితే వస్తుంది కానీ ముందుకు వెళ్ళే పరిస్థితి అయితే అస్సలు రావట్లేదు. అంటే దీని నుండి ఇంకొంచెం అప్డేట్ అవ్వాలని మేము అనుకుంటుంటే మళ్ళీ పాతయే వాడాల్సి వస్తుంది. అలాంటి సిచ్యువేషన్స్ అయితే మాకు ఎదురవుతున్నాయి ఈ మధ్యలో. పర్లేదండి, అంతా మంచికే అనుకోవాలి. ఏదైనా మన మంచికే. మనం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినప్పుడే మనకంటూ కొంచెం తెలివి అనేది పెరిగిద్ది. ఫ్యూచర్లో మనకి ఇలాంటి అనుభవం అనేది గొప్ప గుణపాఠమే నిజంగా. అందుకనే అనిపిస్తుంది. నేను 4 బర్నర్స్ తీసుకుందాము అనుకున్నాను, కానీ 3 తీసుకున్నాను. ఆ 3 కూడా ఇలా అయిపోయింది అని చెప్పేసి ఇవ్వండి అదైతే పక్కన పెట్టేసి దీనికైతే ఫిట్ చేశారు కదా. ఇప్పుడైతే సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసాను. రైస్ అయితే పెట్టాను. రైస్ పెట్టిన తర్వాత కూడా మళ్ళీ నాకు ఎందుకు కొంచెం సౌండ్ వచ్చినట్టుగా అనిపిస్తుంది స్టవ్ అంటే గ్యాస్ దగ్గర, సిలిండర్ దగ్గర. నేను అదే చెప్తే మా వారు వచ్చేసి విన్నారు, కొంచెం సౌండ్ వస్తుంది కానీ తొందరగా వంట చేసేసుకో, రైస్ ఒకటి, పప్పు ఎలాగో ఉంది కదా మార్నింగ్ది అని చెప్పేసి అన్నారు. ఇంకా అదైతే అయిపోయేలోపు నేనైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నాను. మార్నింగ్ వేయలేదు. ఇంకా ఈ బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేస్తే వాషింగ్ మిషన్ రన్ అవుతూ ఉంటుంది, తర్వాత నేను మిగతా పనులు చేసేసుకోవచ్చు అని చెప్పేసి వేస్తున్నాను. అయితే మీ అందరికి చెప్పాను కదా నేను బతుకమ్మ ఆడడానికి వెళ్దాము అనుకున్నానని, కానీ ఫుల్ అంటే ఫుల్ కాలు పెయిన్స్ రావడము, తర్వాత ఆ గ్యాస్ ఒకటి ప్రాబ్లం అవ్వడము, చాలా ఇబ్బంది అనిపించింది, చాలా బాధ అనిపించింది, టెన్షన్ కూడా వచ్చేసింది స్టవ్ ఇలా అంటే గ్యాస్ ఇలా అయిపోయిందని. ఇంకా ఆ బాధతో నేనైతే వెళ్ళదలుచుకోలేదు, వెళ్ళలేదు కూడా ఇంకా బయటికి. ఇంక ఇప్పుడు రైస్ అయితే పెట్టేశాను. రైస్ కొన్ని పెట్టేశాను, అంటే కొంచెం రైస్ మార్నింగ్ది కూడా ఉంది, మార్నింగ్ కూడా నేను సరిగా తినలేదు. పప్పు అంటే ఉడికింది కానీ ఎందుకు అంత టేస్ట్ అనిపించలేదు, ఎందుకంటే చాలాసేపు గ్యాస్ ఆఫ్ చేసి అంటే గ్యాస్ అయిపోయిన తర్వాత చాలాసేపు పక్కన పెట్టేసి తర్వాత ఇంకా కుక్కర్లో విజిల్స్ వచ్చేదాకా పెట్టాం కదా, ఎందుకు నాకు అంత టేస్ట్ అనిపించలేదు. మధ్యాహ్నం కూడా సరిగా తినలేదు, అందుకే రైస్ ఉంది. ఇంక ఇప్పుడైతే కొన్ని రైస్ పెట్టేశాను. ఇంకా మా వారు అన్నారు ఆమ్లెట్లు వెయ్యి బాగుంటాయి, ఇంకా ఆ పప్పు తినబుద్ధి కాకపోతే అలా అయినా తింటాం కదా అన్నారు. బయట నుండి వేరే కర్రీ తెప్పిస్తా అన్నారు కానీ నేనే వద్దన్నాను. ఇంకా ఇప్పుడైతే 4 ఎగ్స్ అయితే ఇంకా ఆమ్లెట్ వేస్తున్నాను. ఉల్లిపాయలు కట్ చేశాను, కొంచెం సాల్ట్, కొంచెం కారము, అసలు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాల్సిన అవసరం లేదు కానీ లైట్గా కొంచెం వేసేస్తున్నాను. ఇంకా అదంతా కలిపేసిన తర్వాత ఎగ్ కొట్టేసి దాంట్లో పోసేసి ఇలా అనేసి ఇప్పుడైతే ఆమ్లెట్లు అయితే వేస్తున్నాను. ఇంకా ఆమ్లెట్లు వేయక కూడా చాలా రోజులు అవుతుంది. ఇంకా అంటే కొంచెం బాడీ హీట్ అయిపోతుంది కదా, టైలరింగ్ ఎక్కువ చేస్తున్నాను కాబట్టి ఆమ్లెట్లు ఎగ్ ఫ్రైలు కొంచెం తగ్గించేసాం అనమాట. ఇప్పుడైతే ఇంకా ఈ రైస్ అయిపోయింది కదా. ఇది స్టవ్ బాగానే ఉంది కానీ కొంచెం చిన్నగా ఉంటది. ప్లస్ మనకి ఆ చిన్న స్టవ్ ఉంటది కదా, అంటే చిన్న బర్నర్ది, అది అసలు ఫస్ట్లో బాగానే వచ్చేది కానీ తర్వాత అసలు చిన్న మంట రావడము, మరి ఎందుకో తెలియదు. ఇంకా అలా అస్సలు తొందరగా అవ్వదు. ఈ ఒక్క స్టవ్ పైనే చేయాలన్నమాట. అందుకే నేను అప్పుడు ఆ గ్లాస్ స్టవ్ తీసుకున్నాను, లేదంటే ఇదే యూజ్ చేసేదాన్ని. ఇది మా మ్యారేజ్ అయిన తర్వాత మా ఫస్ట్ స్టవ్ అనమాట ఇది. అందుకే మాకు ఎప్పటికీ గుర్తుండిపోద్ది. చిన్న స్టవ్ బాగుండేది. అప్పుడు మా వారి పేరుతోనైతే ఊర్లో తీసుకున్నాం అనమాట, మాకు మ్యారేజ్ అయిన కొత్తలో. అంటే ఎవరికి వాళ్ళం అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడు మాకు మేము ఈ సిలిండరు ప్లస్ ఇదైతే గ్యాస్ అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే ఆమ్లెట్ వేసేస్తున్నాను. ఆమ్లెట్కి అయితే చెప్పాను కదా, ఇంకా అవన్నీ కలిపేసి పక్కన పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ అయితే ప్యాన్ మీద వేసేసి ఇంకా ఆమ్లెట్లు అయితే వేసుకోవాలి. ఇంకా మా వారు పిల్లలు అయితే బెడ్రూమ్లో ఉన్నారు. పిల్లలకైతే మా వారు ఇంకా చెప్తూనే ఉన్నారనమాట అన్ని విషయాలు. మధ్యాహ్నము ఫోన్ అడిగారని చెప్పాను కదా, మధ్యాహ్నం ఫోన్ అడిగి ఫోన్ చూస్తున్నారని చెప్పాను మా వారికి. ఇంకా దానికే క్లాస్ పీకుతున్నారనమాట. మమ్మీని ఫోన్ అడుగుతున్నారట, ఫోన్ చూడొద్దు, ఇలా అవుతారు అలా అవుతారని కొన్ని కొన్ని వీడియోస్ కూడా ఎగ్జాంపుల్గా చూపిస్తూ ఉంటారు. ఇలా ఫోన్స్ వాడి వాడి ఇలా వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు అడిక్ట్ అయిపోతున్నారు అని చెప్పేసి అలాంటి వీడియోస్ అలాంటి వాళ్ళ గురించి చెప్తూ ఉంటారనమాట. అప్పుడైనా వాళ్ళు కంట్రోల్ అవుతారని చెప్పేసి ఇంకా అలా ఎక్కువ టైం వాళ్ళతోనే స్పెండ్ చేస్తూ ఉంటారు ఇంట్లో ఉంటే. ఇంకా నేనైతే ఆమ్లెట్ వేస్తున్నాను. ఆమ్లెట్లు అయ్యేంత వరకు అయితే ఇంకా మళ్ళీ నాకు సౌండ్ అనిపించేసరికి మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నారు మా వారు. వంట అయిపోయేలోపు ఒక 10-15 సార్లు అయితే చూస్తూనే ఉన్నారు. ఎందుకంటే స్టవ్ కదండి, బాధనే కదా ఏదైనా, అంటే అది అనుకోకుండా అయ్యేది కాబట్టి టెన్షన్ అనమాట. అందుకని వంట చేసే అంతసేపు ఇలా చూసుకుంటూనే ఉన్నారు మా వారైతే. మరి ఆ స్టవ్ది ఎట్లా చేయాలో ఏం అర్థం కావట్లేదు. దీనికి చేంజ్ చేసినా కూడా ఇలా అవుతుంది. మరి సిలిండర్ ప్రాబ్లమా లేకపోతే అసలు రెగ్యులేటర్ అంటే రెండు రెగ్యులేటర్, పాతది ఒకటి ఉన్నది, కొత్తది ఒకటి, ఇంకొకటి కూడా ఉండే, మరి అది కూడా చూడాలి. ఇలా అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో ఇంకా మాకు అందుకే నాకు ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడే నాకు రైస్ కుక్కర్ ఉంటే బాగుండు అనిపిస్తుంది. నేను అన్నాను ఇంకా నువ్వు కొనిచ్చినా కొనివ్వకపోయినా నేనైతే ఇంకా రైస్ కుక్కర్ అయితే తీసుకుంటాను ఖచ్చితంగా అని చెప్పేసి నేను అన్నాను. రైస్ కుక్కర్ వద్దు అంటే వినవేంటి అని మా వారు అంటారు. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఎలా మనకి రైస్ కుక్కర్ ఉంటే ఏ బాధ ఉండదు కదా అని చెప్పేసి నేను అంటాను. అసలు రైస్ కుక్కర్లో రైస్ తినొద్దు అని అంటారు మళ్ళీ. కానీ నేనైతే అనుకుంటున్నానండి ఈసారి ఖచ్చితంగా నేను రైస్ కుక్కర్ తీసుకొని తీరాల్సిందే. అంటే రోజు తినకపోయినా ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడైనా మనకి యూజ్ అవుతుంది కదా. నేను అట్లా ముందు ఆలోచన అనమాట నాది. రోజు తినడం నాకు కూడా అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు, రోజు రైస్ కుక్కర్లో రైస్ తినడము. ఇంకా నేను వీడియో షూట్ చేస్తుంటా అంటే ఆ ఫోన్ అయితే ఇలా పడిపోయింది, అందుకే మీకు మొత్తం క్లియర్గా వీడియో అనేది కనిపించలేదు. అయితే మళ్ళీ ఒకసారి చూసుకున్నాను. ఒక్కొక్కసారి నేను ఫోన్ ఆడ పెట్టేసి మర్చిపోతాను అనమాట. ఇంకా అది షూట్ అవుతుంది అనుకుంటున్నాను, కానీ అది సగమే షూట్ అయిపోయింది అనమాట. నేను మొత్తానికి కనిపించలేదు, అందుకని మళ్ళీ ఒకసారి వచ్చేసి చెక్ చేసుకున్నాను.
ఇలా మొత్తానికైతే ఆమ్లెట్లు వేసేస్తున్నాను. అయితే రెండే వేసాను, 4 ఎగ్స్ కలిపి రెండే వేసాను. మనిషికి సగం లాగా తినొచ్చులే అని చెప్పేసి మా వాడు అంటున్నాడు జస్ట్, ఏంటి మమ్మీ అన్ని ఆమ్లెట్లు వేసావు అని చెప్పేసి, అంటే నన్ను ఇండైరెక్ట్గా అనడం అనమాట వాడు. నేనన్నాను ఇంకా మనిషికి ఒక్కటి లాగా ఎందుకురా, మళ్ళీ అవి చిన్న ఎగ్సే కదా, అందుకే నేను రెండే వేసాను, 2 ఎగ్స్ కలిపి ఒక ఆమ్లెట్ వేసాను, హాఫ్ హాఫ్ చేసుకుందాంలే అని చెప్పేసి నేను అన్నాను. ఇంకా వాడైతే అలా అంటా ఉంటాడనమాట వాడు నన్ను. వాడికి చెప్పాను కదా, రైస్ తినడం కంటే ఇలాంటి వెరైటీస్ తినడమే చాలా ఇంట్రెస్ట్, వాడికి ఇష్టం కూడా. కానీ రోజు చేసి పెట్టాలంటే నేను ఇంట్లో ఉండట్లేదు కదా, అందుకని ఉంటే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తానే ఉంటాను. ఈ పండగ సీజన్ అయిపోతే కొంచెం రిలీఫే ఉంటుందిలేండి. ఇప్పుడు సీజన్ కాబట్టి కొంచెం హడావిడి ఉంటుంది, ప్లస్ టెన్షను. పండగ అయిపోతే మళ్ళీ నార్మల్ అయిపోతుంది. ఇదిగోండి ఇలా ఉల్లిపాయలు అయితే ఎక్కువ వేసాను, చెప్పాను కదా హీట్ అవ్వకుండా ఉండడం కోసం ఉల్లిపాయ ఎక్కువ తింటాం అనమాట. ఆమ్లెట్లలో ఇలాంటి ఎగ్ ఫ్రైలలో ఎక్కువ ఉల్లిపాయలు వేస్తాను. ఇంకా నేను ఉల్లిపాయలు చాప్ చేసేది ఇంతకుముందు మన దగ్గర ఒకటి బౌల్ లాగా ఉండే కదండి, దాంట్లో వేసాను చాప్ చేద్దామని చెప్పేసి అస్సలు అవ్వట్లేదు. మరి ఏమైందో ఏమో దానికి సడన్ గా నాకు అర్థం కావట్లేదు, లేదంటే సన్నగా వచ్చేటి. ఇప్పుడు నేను కట్ చేశాను కాబట్టి కొంచెం పెద్దగా ఉన్నాయి, కానీ దాంట్లో చాప్ చేస్తే చాలా చిన్నగా పీసెస్ లాగా వచ్చేటి, బాగుండేది ఆమ్లెట్లకి. కానీ ఎందుకు అది సడన్ గా అస్సలు తిరగట్లేదు. ఒకసారి మళ్ళీ చూసుకోవాలి, ఎప్పుడైనా ఇలా హడావిడిగా చూసుకుంటున్నాను నేను. అండ్ ఇదిగోండి ఆమ్లెట్ అది ఇట్లా అంటే వేడవ్వక ముందే తిప్పేసాను, అందుకే ఇలా మొత్తం చిల్లింది. మా ప్యాన్ కొంచెం చిన్నగా ఉంటది, ఇది ఎప్పటిదో మా అత్తమ్మది. నేనైతే ఊరు నుండి వచ్చేటప్పుడు ఇది తెచ్చుకున్నాను, ఒక్కటే ఉంది, ఎక్కువగా లేవు. నేను వచ్చేటప్పుడు ఊరు నుండి తెచ్చుకున్న ఐటమ్స్ అంటే నావే తప్ప మా అత్తమ్మవి ఒకటో రెండో ఉన్నాయన్నమాట. అన్ని మేము కొనుక్కునే ఐటమ్సే ఉన్నాయి. అందులో ఈ పెనం ఒకటి అనమాట మా అత్తమ్మది. ఎందుకంటే టైం వచ్చేసి 9:30 ఏమవుతుంది. నేనైతే ఆమ్లెట్ అవన్నీ వేసేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చాను అనమాట. ఇంకా పిల్లలు మా వారైతే ఇదిగోండి రైస్ వేసుకొని తింటున్నారు. ఈ రోజు అయితే చపాతీ చేయలేదండి, రైసే పెట్టేసాను. అంటే రైస్ ఆల్రెడీ మార్నింగ్ ఉంది కదా, ఇంకా కొన్ని సగం గ్లాస్ రైస్ పెట్టేశాను. ఇంకా అది ఇది మిక్స్ చేసుకుని అయితే ఇప్పుడు తినేస్తున్నాము. ఇంకా నేను వీడియో షూట్ చేసుకుంటున్నానని చెప్పేసి మా వారైతే అన్నం పెడుతున్నారు పిల్లలకి, నాకు
చల్లకన్నా గంతగానే వేసుకుంటాను నువ్వు.
ఇలా హెల్ప్ చేస్తూ ఉంటారండి.
అయ్యో, పప్పు వేడి ఎక్కువైపోతుంది.
అందుకే నాకు మా ఆయన అంటే చాలా చాలా ఇష్టము. నేను ఏది కావాలన్నా నాకంటే ముందే నాకు చేస్తూ ఉంటారనమాట. అలాంటి హస్బెండ్ దొరకడం నా అదృష్టమే అనుకుంటాను ఎప్పుడైనా.
ఇది సాల్ట్ ఇండేరా, జస్ట్ సాల్ట్ ఇండేరా.
ఈ విషయంలో మాత్రం నేను చాలా చాలా లక్కీ. ఒక అమ్మలాగా చూసుకుంటారు నన్ను. అంత మంచిగా చూసుకునే హస్బెండ్ దొరకడం కూడా అదృష్టం కావాలి కదా. అలా నాకు బాధ అనిపించినప్పుడు నాకు ఫస్ట్ గుర్తుకొచ్చే వ్యక్తి మా హస్బెండే అనమాట. అలా గుర్తుకొస్తారు అంటే ఖచ్చితంగా వాళ్ళకి మనం ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో అర్థం చేసుకోవాలి. అలా అనిపించింది. ఇంకా మీకు ఎందుకో చెప్పాలనిపించింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే ఇదే అనమాట. అయితే మేము తినేసిన తర్వాత పక్కా అది వేసుకున్నాము. అప్పటికి టైం 10:30 అవుతుంది. సడన్ గా ఏదైనా తినాలనిపిస్తుంది జస్సు అనేసరికి మా వాడైతే వెళ్ళి బేకరీకి ఇదిగోండి కలాకండు, తర్వాత వాళ్ళేమో ఒకటి చిప్స్, ఒకటేమో సమోసా అవి తెచ్చుకున్నారు. మాకేమో ఈ పాలకోవా తీసుకొచ్చారనమాట. ఇంకా నేను తర్వాత తింటాను, వీడియో షూట్ చేస్తున్నాను అంటే మా వారైతే తినిపిస్తున్నారు అనమాట. వద్దు అంటే వినరు, తిను తిను అని తను తినకుండా కూడా నాకు పెడుతూ ఉంటారనమాట. తను చాలా తక్కువ తినేసి నాకు ఎక్కువ పెడుతూ ఉంటారు. నీకు ఇష్టం కదా తిను తిను అని అంటారనమాట. ఇదిగోండి ఇంక ఇప్పుడైతే మా చిన్నోడైతే సమోసా తింటున్నాడు, వాడేమో అది తింటున్నాడు. ఇంకా అందుకని వాళ్ళకు కూడా తినిపిస్తున్నారు. చెప్పాను కదా ఆయన తక్కువ తినేసి మా ముగ్గురికి పెడుతూ ఉంటారు అనమాట. ఇంకా మేమేమో మా వాడి గురించి మేము ఆలోచిస్తూ ఉంటాం, నువ్వు తిను నువ్వు తిను అని. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.